గ్రేట్ తెలంగాణ మిలియన్ మార్చ్ డేను జయప్రదం చేయాలని టీయూ జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి పిలుపునిచ్చారు. గ్రేట్ తెలంగాణ మిలియన్ మార్చ్ డేను జయప్రదం చేయాలని టీయూజేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి పేర్కొన్నారు. దీనికి సంబంధించిన కరపత్రంను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుల్తాన్ యాదగిరి మాట్లాడుతూ 2011 మార్చి 10న సీమాంధ్ర దోపిడీ పాలనపై తెలంగాణ ప్రజలు తిరుగుబాటు జెండా ఎత్తిన రోజని, తెలంగాణ ప్రజలు తెగించి తెగువతో పోరాడారని తెలిపారు. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలను, ఉద్యమకారుల గోడును మాజీ సీఎం కేసీఆర్ విస్మరించి తెలంగాణను విధ్వంసం చేశాడని మండిపడ్డారు. టీయూజేఏసీ సెక్రటరీ జనరల్ తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. 250 గజాల ఇంటి స్థలం, 30,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీపీఎఫ్ మెదక్ జిల్లా అధ్యక్షులు పి రమేష్ గౌడ్, ఉద్యమకారుల జేఏసీ ఎర్రదుర్గం పంబాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఊపిరి పోసి పల్లె పల్లె తిరిగి పాటలను పాడినాం. ఎండిన డొక్కలతోటి ఆలి పిల్లలను విడిచిపెట్టి మనం రాష్ట్రం సాధించుకున్నాం. ఆ గత ప్రభుత్వం చేసినట్టుగానే ఈ ప్రభుత్వం కూడా మనను చిన్న చూపు చూస్తున్నది. తస్మాత్ జాగ్రత్త. మేము కనుక పాట పాడితే డప్పు మీద దరువేసినామనుకో గుండె దడదడ అనాలే బిడ్డ. తస్మాత్ జాగ్రత్త. కళాకారులను ఉసురు ఊరికేనే పోదు. కళాకారులకు న్యాయం చేయాలి. కనీసం 200 గజాల ఇళ్ల స్థలాలు ఇచ్చి 3-3 30,000 నెలకు జీవనాభివృద్ధి ఇచ్చి కవులు కళాకారులను ఆదుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. జోహార్ కళాకారుడా, జై కళాకారుడా, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
విజయవంతం చేద్దాం. మార్చి 10న జరిగేటువంటి మిలియన్ మార్చ్ యాది కార్యక్రమాన్ని హైదరాబాద్ లో మిలియన్ మార్చ్ కార్యక్రమాన్ని మార్చి 10న హైదరాబాద్ లో జరిగేటువంటి మిలియన్ మార్చ్ యాది కార్యక్రమాన్ని హైదరాబాద్ లో గన్ పార్క్ వద్ద జరిగేటువంటి మిలియన్ మార్చ్ యాది కార్యక్రమాన్ని
ముందు నడవవే చెల్లెలా, కవులు కళాకారులము ఏకమై వచ్చినాము. పల్లె పల్లె తిరిగి మనము పాటలెన్నో
పాటలెన్నో వాడినాము, పాటలెన్నో వాడినాము,
పాటలన్నీ వాడినాక రాష్ట్రం తెచ్చుకున్నాము.
రాష్ట్రం తెచ్చుకున్నాము, రాష్ట్రం తెచ్చుకున్నాము.
రాష్ట్రం వచ్చినాక వాడు మరణ మరిచిపోయినాడు. దండుగట్టు దండుగట్టవే దండులోన ముందు నడవరే.
దండుగట్టు దండుగట్టురో రంగయ్య, దండులోన ముందు నడవరా రంగయ్య.
జై కళాకారుడా, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జై కళాకారుడా,
సాధించుకుందాం తెలంగాణ మన వీరుల ఆశయాలను, సాధించుకుందాం కళాకారుల ఆశయాలను. ఇందు మూలంగా మన ఉమ్మడి
మిలియన్ మార్చ్కు హాజరు కండి. ఈ నెల మార్చి 10వ తారీఖు నాడు సెక్రటేరియట్ ముందు, హైదరాబాద్ సెక్రటేరియట్ ముందున్నటువంటి యొక్క అమర జ్యోతుల వద్ద నుండి మొదలుకొని అసెంబ్లీ ముందున్నటువంటి యొక్క గన్ పార్కులో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం వరకు మిలియన్ మార్చ్ యాది ర్యాలీ ప్రదర్శన ఉంటుంది. ఆ ప్రదర్శనకు హాజరు కావాలని అందరినీ కోరడానికి మేము ఈ రామాయంపేట ప్రాంతానికి రావడం జరిగింది. వాస్తవంగా మిలియన్ మార్చ్ అటువంటిది 2011వ సంవత్సరము మార్చి 10వ తారీఖు నాడు జరిగింది. అది హైదరాబాద్లో జరిగింది, ట్యాంక్ బండ్ మీద. దేనికంటే తెలంగాణ ఉద్యమకారులు ఏమి ఆశించారంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన మావి మాకు కావాలని కోరడం జరిగింది. కానీ ఆ రోజులో ఉన్నటువంటి యొక్క సమైక్యాంధ్ర ప్రభుత్వాలు క్రూరంగా ఘోరంగా అణచివేయడానికి ఈ ట్యాంక్ బండ్ మాది, ఈ హైదరాబాద్ మాది, హైదరాబాద్ చుట్టుపక్కల మాది, ఈ తెలంగాణ అంతా మాది, ఎవరొస్తారో రండి చూద్దామనేటువంటి పద్ధతిలో బారికేడ్లు పెట్టడం కానీ, ఇనుప కంచెలు పెట్టడం కానీ, తుపాకులతో నిన్నటువంటి ఒక పోలీసులను పెట్టడం కానీ చాలా భయంకరమైనటువంటి వాతావరణంలో ఆ రోజున సృష్టించడం జరిగింది. అందుకే హైదరాబాదు మాది, ట్యాంక్ బండ మాది, ఈ యొక్క తెలంగాణ మాది అని చెప్పుకోవడానికి, చాటి చెప్పడానికి తెలంగాణ ఉన్నటువంటి యొక్క అనేక మంది ఉద్యమకారులు చుట్టుముట్టి ఎంత భయంకరమైనటువంటి వాతావరణం పెట్టినప్పటికీ కూడా దాన్ని ఛేదించుకొని ట్యాంక్ బండ్ మీద లక్షలాదిగా ప్రజలు వచ్చి మరి తెలంగాణ యొక్క పౌరుషం అంటే ఏంటిది, తెలంగాణ యొక్క ఐక్యమత్యం అంటే ఏంటిది, అమరుల యొక్క త్యాగాలంటే ఏంటిది అనేటువంటి యొక్క ఉద్దేశాన్ని అక్కడ చాటి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగానే రేపు ఆ యొక్క సంవత్సరాన్ని ఈ మార్చి 10వ తారీఖున దినాన్ని మనం ఒక యాది దినంగా, ఆ మిలియన్ మార్చి యాది దినంగా మననం చేసుకోవడానికి, ఆ యొక్క యాది దినాన్ని స్ఫూర్తి పొందడానికి, అమరుల యొక్క త్యాగాలని మననం చేసుకోవడానికి రేపు అంటే రేపు వచ్చే ఈ నెల వచ్చే 10వ తారీఖు నాడు సెక్రటరియట్ ముందున్నటువంటి ఒక అమరజ్యోతి స్థూపం ర్యాలీ వద్ద అక్కడ పూర్తిగా యొక్క తెలంగాణ ఉద్యమకారులంతా కూడా జమ అయ్యి అక్కడ నుండి ప్రదర్శనగా వెళ్ళి మరి రవీంద్ర భారతి మీదుగా అసెంబ్లీ ముందుగా గన్ పార్క్ వద్ద ఉన్నటువంటి ఒక అమరవీరుల స్తూపం వద్ద అక్కడ నివాళులు అర్పించడానికి, ఆ యాది దినంగా యాది చేసుకోవడానికి ఆ యొక్క ప్రదర్శన ఉంటుంది. ఇది శాంతియుతంగా మాత్రమే జరుపుతాం తప్ప ఏ యొక్క ప్రభుత్వాలకు ఎవరికి ఎగనెస్ట్ మాత్రం కాదు. కానీ వాస్తవంగా ఏదైతే మనం అమరవీరులు కానీ 1969లో 369 మంది, ఇప్పుడు 2001 నుండి సుమారుగా 1200 మంది అమరులైనారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అమరుల గురించి కానీ, అమరుల కుటుంబాల గురించి కానీ, ఉద్యమకారుల కుటుంబాల గురించి కానీ, ఉద్యమకారుల గురించి కానీ, కళాకారుల కుటుంబాల గురించి కానీ, వాళ్ళ గురించి కానీ ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతసేపు తల్లి కొడుకు బిడ్డలు అన్నట్టుగా వాళ్ళ పరిపాలన సాగించారు, దొరల పాలన సాగించారు, ఒక గడిల పాలన సాగించారు, ఒక దుర్మార్గ పాలన సాగించారు. వాళ్ళు లక్షల కోట్లు గడించారు తప్ప తెలంగాణ ప్రజలకి ఏం ఒరిగింది ఏమి లేదు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు ఒరిగింది ఏం లేదు, అమరుల కుటుంబాలకు జరిగింది ఏమీ లేదు. కాబట్టి ఆ యొక్క యాదిలో తెలంగాణ రేపు మార్చి 10వ తారీఖు నాడు హైదరాబాద్ ఉన్నటువంటి యొక్క అమరజ్యోతి నుండి పెద్ద ప్రదర్శనగా బయలుదేరి అమరవీరుల స్తూపం వరకు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మేము ఇక్కడ ఈ యొక్క రామాయంపేట మెదక్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రామాయంపేటలో మేము ఆ ప్రజలను అర్థించడానికి, ఉద్యమకారులని అర్థించడానికి, ఆ తెలంగాణ అభిమానులని కోరడానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, రండి. ఇది మన యొక్క సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదు. అమరుల కుటుంబాల సమస్యలు అట్లే ఉన్నాయి, ఉద్యమకారుల సమస్యలు అట్లే ఉన్నాయి, నిరుద్యోగుల సమస్యలు అట్లే ఉన్నాయి, రైతుల సమస్యలు అట్లే ఉన్నాయి, వ్యవసాయ కార్మికుల సమస్యలు అట్లే ఉన్నాయి, ఇల్లు లేని పేదవాళ్ళ సమస్యలు అట్లే ఉన్నాయి. కాబట్టి విద్య సమస్యలు అట్లే ఉన్నాయి, వైద్యం సమస్యలు అట్లే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం అమలు చేసుకోవడానికి, సాధించుకోవడానికి పెద్ద ఎత్తున ఉద్యమించవలసిన అవసరం మన మీద కూడా ఉన్నది అని గుర్తు చేస్తూ మార్చి 10వ తారీఖు జరిగినటువంటి ఒక యాది సభలో అందరూ కూడా పాల్గొనాలని తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ తరఫున కోరుతా ఉన్నాం.
జోహార్ తెలంగాణ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.